ఓం నమో వెంకటేశాయ. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందరం అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే గురువారం అనమాట. గురువారం రోజు నేను దేవుడి రూమ్లో పూజ ఎలా చేసుకుంటాను ఏంటనే చూపించేస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సపోర్ట్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వచ్చేసేయండి. అన్ని ఫొటోస్కున్నటువంటి బొట్లు అయితే అన్ని నీట్గా రెండుసార్లు తుడుచుకున్నాను. రెండుసార్లు తడి బట్ట పెట్టి తుడిచే తర్వాత ఒకసారి పొడి బట్ట పెట్టి తుడిచేసుకున్నాను. తర్వాత విగ్రహాలన్నింటిని కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు వీటికైతే అభిషేకం చేసుకుందాము. పాలు నీళ్ళతో వాటికి కావలసినవి అయితే తెచ్చుకుందాము. దాంతోపాటు దీపపు కుందులు, గంట ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నింటిని కూడా పీతాంబరతో వాష్ చేసుకుందాము. ఫ్లోర్ కూడా మంచిగా నీట్గా నాలుగైదు సార్లు అయితే తుడిచేసుకుంటాను. ఈ సైడ్కి ఉన్నటువంటి ఉంటాయి కదా టైల్స్, అవన్నీ కూడా గురువారం రోజు అయితే తుడిచేసుకుంటాను. ఉండి దేవుడికి పెట్టడం కోసం అయితే పాలు పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నింటిని అయితే ఒకసారి నీట్గా వాష్ చేసి పెట్టుకుందాము. దీంతోనైతే అభిషేకం చేసుకుంటాను అనమాట. దీన్ని వాష్ చేసుకుందాము. దీంట్లో దేవుడికి పాలు పోసి పెట్టుకుంటాం. మిగిలినవన్నీ మనం దీపారాధన కోసం ఉపయోగించేటువంటి ఐటమ్స్ అనమాట. వీటన్నింటిని వాష్ చేసుకుని తుడిచేసుకున్న తర్వాత పూజనైతే స్టార్ట్ చేసుకుందాం. ఫైనల్గా అయితే ఇలా అలంకరించుకున్నాను. ఇంకా దీపారాధన చేసుకోలేదు, దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకునే ముందు మనం దేవుడికి పెట్టాలనుకున్నటువంటి ప్రసాదం కావచ్చు, తర్వాత కొబ్బరికాయ అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగానైతే అలంకరించుకున్నాను. అన్నింటికి కూడా అభిషేక విగ్రహాలన్నింటికి కూడా పాలతో అభిషేకం చేసుకొని మళ్ళీ నీట్గా శుద్ధి చేసుకొని వాటర్తో తూడ్చేసుకొని మళ్ళీ అలంకరణ అయితే చేసుకున్నాను. ఇలా అలంకరణ తర్వాత చూసి ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పూజనైతే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి నివేదన చేసుకున్నాను, హారతి ఇచ్చేసాను. ఇలా ధూపం మధ్యలో చూస్తూ ఉంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ అగరబత్తీలు, అక్కడ ధూపము, మనసుకు తెలియనటువంటి ప్రశాంతతనైతే కనిపిస్తుంది. ప్రశాంతత నాకైతే రెండు ప్లేసెస్లో అనిపిస్తుంది. ఒకటి మొక్కలు, రెండోది దేవుడి దగ్గర. అది గుడికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే ఇంట్లో మనము ఇలా పూజ చేసుకున్నప్పుడు కావచ్చు. రోజు అయితే గుడికి వెళ్ళలేం కదా, ఇంట్లో ఇలా రోజు పూజ చేసుకుని కాస్త శ్లోకాలు చదువుతూ ఉన్నామనుకుని మనసుకి తెలియనటువంటి ప్రశాంతతనైతే అనిపిస్తుంది.